హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని, మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చి తల్లికి వందనం పథకం కింద ప్రభుత్వం ఇచ్చే ఆర్థిక సాయం వల్ల పేద కుటుంబాలకు ఎంతవరకు లబ్ధి చేకూరింది, విద్యారంగంలో వచ్చే సానుకూల మార్పులు ఏమిటి, ఏ పంట పండిస్తే అధిక దిగుబడి వస్తుంది, నువ్వే రైతు అయితే ఏం చేస్తావు? సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అసలు మొత్తంగా చూసుకుంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఒకవేళ వచ్చి ఒక్కొక్కరికి రాకపోతే ఎన్నో బాధలు ఎన్నో బాధలు అయితే పడాల్సి అయితే వచ్చిందన్నమాట. సో ఏదైనా సక్రమంగా వచ్చిందంటే అది కూడా సక్రమంగా రాలేదు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం మేలు అయితే జరుగుతుందని చెప్పేసి ప్రతిపక్షాలు అయితే అంటూ ఉన్నాయి. మొత్తం మీద చూసుకుంటే రాష్ట్రంలో తల్లికి వందనానికి సంబంధించి ముందు అందరికీ డబ్బులు అయితే విడుదల చేయలేదని, డబ్బులు విడుదల చేసిన తర్వాత ప్రభుత్వం ఎంతమందికి అయితే లబ్ధి జరిగిందని, ఎంతమందికి అయితే మేము లబ్ధి అయితే చేకూర్చామని ప్రభుత్వం చెప్పుకోవాలని చెప్పేసి సో ప్రతిపక్షాలు అయితే కోరుతున్నాయి. వెంటనే ఎవరికైతే తల్లికి వందనం సంబంధించి డబ్బు రాలేదో వారందరికీ డబ్బులు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నారు కోరుతున్నారు సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching video. జై హింద్.